హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Harshi talk YouTube channel. ఎవరైతే మన ఛానల్ కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. పట్టాలమ్మ తల్లి గుడికి వచ్చానండి. ఇది పాములవాకలో ఉంది ఈ దేవస్థానం. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో.
ఈరోజు ఏకాదశి మంచి రోజు, దేవుణ్ణి దర్శించుకుందాం అనేసి నేనైతే ఈ పాములవాక వచ్చేసానండి. ఈ ప్లేస్ వచ్చేసి అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకి 20 కిలోమీటర్ల దూరంలోని పాములవాక అనే గ్రామంలో ఉందండి. ఈ తల్లి పేరు పట్టాలమ్మ తల్లి అండి. ముందుగా ఈ తల్లిని దర్శించుకొని మిగతా ప్లేసెస్ అయితే మీకు చూపించేస్తాను. తల్లికి కావాల్సిన సామాన్లు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, గాజులు ఇవన్నీ కూడా ఇక్కడే చిన్న షాప్ పెట్టారండి. అక్కడ అమ్ముతారు. నేనైతే అక్కడే తీసుకొని తల్లికి అలంకరించేసుకుంటున్నాను. తల్లి పాదాల ద్వారా పసుపు, కుంకుమ, అరటిపళ్ళు ఇవన్నీ పెట్టేస్తున్నానండి. అలాగే గాజులు కూడా తప్పకుండా పెట్టాలండి ఈ తల్లికి. ఈ పట్టాలమ్మ తల్లి గుడి నిర్మించక ముందు పుట్ట ఉండేదండి ఈ ప్లేస్లోని. ఆ పుట్టను తీసేసి ఈ గుడి అనేది నిర్మించారు. ఈ పట్టాలమ్మ తల్లి విగ్రహం సర్పం మీద కూర్చొని ఉంటుందండి. తల్లి అయితే చాలా పెద్ద విగ్రహం. సంవత్సరం టైం పట్టిందంట ఈ గుడిని నిర్మించడానికి. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు అన్నదానం అనేది జరుగుతుంది. 12:30 ఆ టైంకి భోజనాలు అయితే పెడతారట. అలాగే ప్రసాదాలు కూడా ఉంటాయండి. ఇక్కడ ఈ పట్టాలమ్మ తల్లి ఒకటే కాదండి, చాలా దేవుళ్ళు దేవతలు విగ్రహాలు అయితే నిర్మించారు. దేవుళ్ళు ఎన్ని రూపాల్లో ఉన్నారో అన్ని రూపాల విగ్రహాలు కూడా నిర్మించారండి. ఇంతవరకు నేను చూడలేని దేవుడి రూపాలు కూడా ఇక్కడ ఈ ప్లేస్లోని పాములవాకలో నిర్మించారండి. నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను. నాకు అంత బాగా నచ్చింది ఈ టెంపుల్ అయితే. ఈ గుడి దగ్గర అయితే పంతులు ఎవరు ఉండరండి. తల్లిని మనమే పూజించుకోవచ్చు. నేనైతే పసుపు, కుంకుమ, అలాగే గాజులు, జాకెట్ ముక్క, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ తల్లికి సమర్పించుకున్నానండి. అన్నప్రాసన అది పిల్లలకి చేయించాలంటే పంతులు తీసుకొచ్చి గుడి దగ్గర చేయించుకుంటారండి. పిల్లలు లేని వారైతే 7 వారాల పాటు గోమాతను దర్శించుకుంటారండి ఈ టెంపుల్కి వచ్చి. అలాగే ఆ గోమాతని పూజిస్తారు. అలా చేయడం వల్ల సంతానం కలుగుతుందనేసి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. మనం ఏ దేవాలయాలకు వెళ్ళినా ఆ దేవాలయం నుంచి బయటకు వచ్చే ముందు ఒక 5 నిమిషాలు గుళ్ళో అన్నది కూర్చోవాలండి. అలా కూర్చోవడం వల్ల నెగిటివ్నెస్ పోయి పాజిటివిటీ అనేది మనకి వస్తుందండి. అందుకే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఆ టెంపుల్లో కూర్చోగానే మైండ్ పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది టెంపుల్ అనగానే.
ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయండి. పార్వతీదేవి విగ్రహం, చంద్రఘంటి దేవి విగ్రహం, అలాగే కన్యాకుమారి దేవి విగ్రహం, ఇక్కడ లక్ష్మీదేవి విగ్రహం, దుర్గాదేవి విగ్రహం, అలాగే సరస్వతీదేవి విగ్రహం, గాయత్రీమాత విగ్రహం, షణ్ముఖమాత విగ్రహం, రాజరాజేశ్వరి దేవి విగ్రహం, ఇలాగ చాలా విగ్రహాలు ఉన్నాయి.
గుడి బయటనైతే ఇలా శివుడి విగ్రహం నిర్మించారండి. ఇటు సైడ్ అయితే శివకేశవుల నిలయం అనేసి బోర్డు పెట్టుందండి. ఏంటా అని లోనికి వెళ్ళి చూడగానే చాలా చాలా దేవుళ్ళు దేవతల విగ్రహాలు ఉన్నాయండి. ఎంట్రన్స్ లోనే తులసి మొక్క, కృష్ణుడి విగ్రహం అయితే ఉంది. లోనికి వెళ్ళి చూడగానే ఇక్కడ రావి చెట్టుకి ముడుపులు చాలా మంది కట్టి ఉంచారండి. ఏవైనా కోరికలు ఉంటే ఇక్కడ ముడుపు అనేది కడతారంట ఈ చెట్టుకి. ఇటు సైడ్ అయితే కృష్ణుడు గోపికల విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఆ రోజు పవర్ లేదు, అందుకే వాటర్ రాలేదు అనేసి అన్నారు. ఫౌంటైన్ లా వాటర్ అయితే పడుతుందంట ఇక్కడ.
శివుడు శివతాండవం ఆడుతున్న విగ్రహం కట్టారండి. చాలా బాగుంది విగ్రహం అయితే. నేను చాలా ఫోటోలు తీసుకున్నాను ఇక్కడ, మీరు కూడా చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ ఋషుల విగ్రహాలు నిర్మించారండి. ఒక రూమ్ లోనే లైట్స్ డెకరేషన్ తో దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి విగ్రహాలు. పర్సన్ కి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయండి. లైట్ డెకరేషన్ తోటి చేశారు. ఈ లైటింగ్ అంతా నీట్ గా కనబడడానికి బయట నుంచి డోర్ క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ చాలా తల్లుల విగ్రహాలు ఉన్నాయి, అలాగే దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ బాలాజీ గణపతి విగ్రహం ఉన్నదండి. దేవుళ్ళు దేవతలు అందరి విగ్రహాలు ఇక్కడ కట్టి లైట్స్ ఇలాగా మిర్రర్ తో లైట్స్ డెకరేట్ చేశారు. చూడండి పైన మొత్తం ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎటు చూసినా చాలా చక్కగా కనిపిస్తుంది లైట్స్ తోటి. గణపతి విగ్రహం, లక్ష్మి ధనలక్ష్మి విగ్రహం, ధైర్యలక్ష్మి విగ్రహం, పంచముఖ గణపతి విగ్రహం అండి. అంటే మొత్తం 5 ముఖాలతో ఉన్న వినాయకుని విగ్రహం ఇది. గజలక్ష్మి విగ్రహం, ప్రసన్న గణపతి విగ్రహం, సంతాన లక్ష్మి విగ్రహం, సిద్ధిబుద్ధి గణపతి విగ్రహం అండి, విజయలక్ష్మి విగ్రహం, నాట్య గణపతి విగ్రహం అండి, విద్యలక్ష్మి విగ్రహం, విద్యా గణపతి, ధనలక్ష్మి, లక్ష్మీ గణపతి విగ్రహం, ఆదిలక్ష్మి విగ్రహం. ఈ అన్ని విగ్రహాల మధ్యలోనే విష్ణుమూర్తి విగ్రహం పెట్టారండి. అలాగే ఇక్కడ వాటర్ కూడా ఉంది. చాలా కాయిన్స్ ఉన్నాయి చూడండి. మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని విష్ణుమూర్తికి దండం పెట్టుకొని ఇలాగా నీటిలోని కాయిన్స్ పడిస్తారనమాట.
ఆ రూమ్ బయటనే కొన్ని దేవుడి దశావతారాలు ఉన్నాయని అన్నారండి. అవేంటో చూసేద్దాం. వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, శ్రీ సత్యనారాయణ స్వామి, సింహాద్రప్పన్న, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, శ్రీ పరశురామ అవతారం, వామన అవతారం, నరసింహస్వామి అవతారం, శ్రీ వారాహ అవతారం, శ్రీ మత్స్య అవతారం, శ్రీ వామన అవతారం. వేరే రూమ్ కూడా ఉందండి. ఇదేనండి ఆ రూము, చాలా పెద్దది. మిడిల్లోని శివలింగం అలాగే శివుడి విగ్రహం హైలైట్ అండి. రాగానే దేవుడికి దండం పెట్టేసుకొని హుండీలో డబ్బులు వేసి అలాగే బొట్టు కూడా పెట్టేసుకున్నానండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆ ఎండ వల్ల కొంచెం వీడియో బ్లాక్గా అన్నది కనిపిస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. ఈ రూమ్లో అయితే శివలింగాలు ఎన్ని రూపాల్లో ఉన్నాయో ఆ అన్ని రూపాలు, అలాగే దేవుడి విగ్రహాలు ఎన్ని అవతారాల్లో ఉన్నాయో అవి కూడా ఉన్నాయండి.
ఇక్కడ ఒకటి కాదండి, చాలా చాలా దేవతలు, దేవుళ్ళు విగ్రహాలు చాలా ఉన్నాయి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మేము ఈ ప్లేస్లోకి రావడానికి పర్ పర్సన్ 20 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. చుట్టూ చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో, ఒకటి ఒకటి మీకు చూపించేస్తాను ఎలా ఉన్నాయో విగ్రహాలు. ఆ దేవుళ్ళు కూడా మీరు దర్శించుకోండి, నేను ఒకదాన్నే కాదు, మీరు కూడా దర్శించుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏకవీరదేవి విగ్రహం, మృత్యుంజయుడు అవతారంలో శివుడండి, శ్రీ మహాలక్ష్మీదేవి విగ్రహం, భీమశంకర జ్యోతిర్లింగం, నరసింహస్వామి సర్వావతార విగ్రహం, వీరభద్ర అవతారం, గిరిజాదేవి, శ్రీ రామేశ్వరిని జ్యోతిర్లింగం, శ్రీ చాముండేశ్వరి దేవి, శ్రీ హనుమాన్ అవతారం అండి. శివుడు హనుమాన్ అవతారంలో ఉన్నాడు. శ్రీ గిరిజాదేవి, శ్రీ దక్షిణామూర్తి, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఓం శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం, వైష్ణవదేవి విగ్రహం అండి, శ్రీ రామేశ్వరిని విగ్రహం, శ్రీ హనుమాన్ అవతారం అండి. శివుడు హనుమాన్ అవతారంలో ఉన్నట్టుంది ఈ విగ్రహం. శ్రీ నంది అవతారం అండి, మాంగళ్య గౌరీదేవి విగ్రహం. ఇక్కడ ఆదియోగి అవతారంలో ఉన్న విగ్రహం కూడా నిర్మించారండి. చాలా బాగుంది చూడండి. వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం, శివుడు పంచముఖాలతో ఉన్న విగ్రహం అండి.
ఇక్కడ చాలా చాలా దేవతల విగ్రహాలు, అలాగే ఆదిశంకరాచార్యుల విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, శివకేశవుల విగ్రహం, కామాక్షిదేవి విగ్రహం.
ఇలా వన్ బై వన్ దేవుడి పేర్లు చెప్పుకుంటూ వెళ్తే వీడియో లాగ్ అయిపోతుంది, అలాగే మీకు కూడా బోర్ కొడుతుందండి. శివలింగాలు ఎన్ని రూపాల్లో ఉన్నాయో ఆ శివలింగాలు అన్నీ ఇక్కడ నిర్మించేశారండి. దేవుడి రూపాల్లో మీరు ఇప్పటి వరకు చూడని రూపం ఏంటో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే శివుడు హనుమాన్ రూపంలోనే ఉండడం ఫస్ట్ టైం చూస్తున్నానండి. మన వీడియోని ఇంతవరకు లైక్ చేయకుండా ఉండుంటే ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మంచి మంచి ఇంకా బెటర్గా చేస్తూ ఉంటాను. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మన వీడియోని. ఇది ఇంకొక గదండి. వారాహి అమ్మవారు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ రూమ్లోని హోమం జరిపిస్తారండి. ఎవరైతే హోమం చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ రూమ్లో తీసుకొచ్చి హోమం అనేది జరిపిస్తారు. అలాగే ఇక్కడ ఆంకాలమ్మ తల్లి కూడా ఉందండి. ఈ ఆంకాలమ్మ తల్లి పడుకున్నట్టు ఉన్న విగ్రహం అండి ఇది. నేనైతే ప్రదక్షిణాలు చేసి తల్లికి దండం పెట్టుకుంటున్నాను. ఈ రూమ్ వచ్చేసి చుట్టూ అద్దాలతోటి అలాగే లైట్స్ తోటి ఓం అనే మంత్రంతోని చాలా ప్రశాంతంగా అయితే ఉన్నది. ఈ తల్లికి ఉప్పు అనేది నైవేద్యంగా పెడతారండి. మనకి ఏమన్నా నరకోసలు ఉన్నా, అలాగే శనితో ఉన్న వాళ్ళు, ఏమన్నా ప్రాబ్లమ్స్ తోటి ఉన్న వాళ్ళు, పని జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఈ తల్లికి ఆ ప్రమిదంలో ఉన్న ఉప్పుని నైవేద్యంగా పెట్టి తల్లికి సమర్పిస్తారండి. నేను కూడా తల్లి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఉప్పును సమర్పించానండి తల్లికి నైవేద్యం కింద. ఈ తల్లి పాదాల దగ్గర శనేశ్వరుని విగ్రహం కూడా ఉంటదండి. మనం ఉప్పును సమర్పించేటప్పుడు శనేశ్వరుడికి దండం పెట్టుకొని ఉప్పు అనేది సమర్పించాలి. ఈ తల్లేనండి ఆంకాలమ్మ తల్లి. ఆ తల్లి గుడి పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడ కూడా నేను దర్శనం చేసుకున్నాను దేవుణ్ణి. ఈ అన్ని గుళ్ళు కూడా పట్టాలమ్మ తల్లి గుడి ఎదురుగానే ఉంటదండి. గోపురం చూడండి ఎంత బాగుందో.
ఇలాంటి గోపురం చూడడం ఫస్ట్ టైం అండి. మన వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.